నా కుటుంబం విషయంలో కూడా మరి పాశ్రమను పెళ్లి చేసుకోవటానికి కూడా మా నాన్నగారే కారణం. మా అమ్మకు చెప్పాను, ఏదో ఒక రకంగా చెడగొట్టే ప్రయత్నం చేయమ్మా నువ్వు, నేను పెళ్లి చేసుకోనని చెప్పాను. మా అమ్మ చెడగొట్టడానికి ప్రయత్నం చేసింది. మా నాన్న మాత్రం పంతం మీద కూర్చొని ఉండాడు, ఎలాగైనా సరే ఆ అమ్మాయిని నువ్వు చేసుకోవాల్సిందే అని. మా నాన్నకి వేరే ఆశ ఉండే, ఆ ఆశ తీరలా, కాబట్టి ఈ అమ్మాయిని నువ్వు చేసుకోవాల్సిందే అని ఒక గట్టి పంతం పట్టాడు. నేనేమో సినిమాలు అని తిరుగుతూ ఉన్నాను. ఆ సమయంలో నేను మా అమ్మకి ఏం చెప్పానంటే, ఏదో రకంగా చెడగొట్టమ్మా అని చెప్పాను. మేము చూడటానికని హైదరాబాద్ వెళ్ళాం పాశ్రమోళ్ళ ఇంటికి. వెళ్ళి వస్తా రైల్వే స్టేషన్లో కూర్చొని కూడా మా అమ్మకి చెప్పాను, అమ్మ నాన్నకి ఎట్టన్నా చెప్పి చెడగొట్టే పని చేయమ్మా, నాకు నచ్చలేదమ్మా, నేను చేసుకోనమ్మా అని చెప్పాను. సరే మా అమ్ముండి మా నాన్నకి ఎన్ని చెప్పినా అసలు అతను నిలబడ్డాడు. అట్లా మా నాన్న నిలబడి మొత్తానికి చేసుకోవాల్సిందే. సరే కట్నం ఎక్కువ అడిగితే వాళ్ళు కట్నం ఇవ్వటానికి సిద్ధపడ్డారు, వాచి ఉంగరం అడిగితే వాచి ఉంగరం ఇవ్వటానికి సిద్ధపడ్డారు, బాప్తిజం తీసుకోవాలంటే బాప్తిజం తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఆమెమో భయంకరమైన విగ్రహారాధికురాలు మీ పాస్టమ్మ, నాకు పెళ్లి కాకముందు ఒక్క పొద్దులని గుళ్ళని తిరిగింది. అటువంటి వాళ్ళు బాప్తిజానికి సిద్ధపడ్డారు. వీళ్ళేందిరా బాబు అన్నిటికీ ఒప్పుకుంటున్నారు. మా అత్తమ్మకు ఒకటే, ఇల్లు బాగుంది, వాకిలు బాగుంది, సమృద్ధిగా భోజనం దొరుకుద్ది మా అమ్మాయికి. మా అత్తమ్మ బాధ ఏంటంటే ఆమె ఉద్యోగం చేసేది. మా మామయ్యకి కళ్ళు లేవు, ఆయన బయటికి వెళ్ళి పని చేయలేకపోతే ఈమె వెళ్ళి కష్టపడి పోస్ట్ ఆఫీస్లో ఉద్యోగం చేసి తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని పోషించింది. ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు. అయితే ఆమె ఆ బాధ నా కూతురు పడకూడదని చెప్పి, నా కూతురు కమ్మకు ఒక ముద్ద దొరికితే చాలు ఇంట్లో కూర్చోనని చెప్పి ఎక్కడికొచ్చి చూడగానే భోజనం సమృద్ధిగా ఉండేటప్పటికే ఓ ముద్ద దొరికితే చాలు మా అమ్మాయి కానీ ఒక ఆమె తీర్మానం తీసుకుంది, ఇత్తే ఎలక ఇవ్వాలని. ఆమె అలా తీసుకుంది, ఈయన ఇలా తీసుకున్నాడు. నాకేమో ఇష్టం లేదు, మా అమ్మకు చెబుతుంటే మా అమ్మ చెప్పిన ప్రతిదీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఏం చేయాలి? మూడు నాలుగు రోజులు మా నాన్నతో పలకల బిర్రును బిగుసుకొని ఉండాడు. ఇక సరే మా నాన్న పంతం మీదకి ఇక తప్పక ఆ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, పాశ్రమం చేసుకోవాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. అది కూడా మా నాన్న నాకు చేసినటువంటి ఒక మేలేనని ఇప్పుడు ఆయన ఆ పంతం బట్టి ఒకవేళ చేయకపోతే మరి నాకు ఇంత సహకారిగా ఉంటూ, మా ప్రాముఖ్యంగా సేవలోనండి స్త్రీలు చాలామంది వస్తారు, కానీ నా భర్త ఏది చేస్తే నేను కూడా అదే చేయాలి, అదే మార్గంలో వెళ్ళాలనేటటువంటి స్త్రీలు దొరకటం కూడా ఆ పురుషుడికి అదృష్టం. గుణవతి అయిన భార్య దొరకటం అరుదు, అటు ఇది ముత్యముల కంటే శ్రేష్టమైనదని గ్రంథం చెప్తాం. కాబట్టి మా ఆయన సేవ అన్నాడు, నేను కూడా సేవలోకి వెళ్ళాలి అని ఆమె కూడా ప్రార్థన చేసుకొని, నేను కూడా పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి, నేను కూడా వాక్యం చెప్పాలి, నేను కూడా, ఆమెకి ఏమీ తెలియదు. ఒక్క పొద్దులుండి విగ్రహారాధన చేసిన ఆమె, నా భర్త ఆ దారిలో వెళ్తున్నాడు, నేను కూడా ఆ దారిలో వెళ్ళాలని ఆమె కూడా కష్టపడతాం, ఆమె కూడా ప్రార్థన చేసుకో. అటువంటి భార్య దొరకటం ఒక రకంగా అదృష్టమే కదా నా జీవితంలో. అంటే తల్లిదండ్రులు అయిపోయిన తర్వాత ఒక మగాడికి కానీ ఒక ఆడ మనిషికి కానీ వారి జీవితం అంతా వారు కలిసి ఉండేది ఎవరితో అంటే భార్య భర్తతో, భర్త భార్యతో. ఈ అనుబంధం ఇది ఎక్కువ సంవత్సరాలు సాగేది కదా. మరి ఆ అనుబంధాన్ని కూడా నాకు ఒక పటిష్టమైన ఒక మంచి అనుబంధాన్ని, ఒక బంధాన్ని, ఒక మంచి భార్యని నాకు మా నాన్నే ఇక్కడ ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు. అందుని బట్టి కూడా నేను మా నాన్నకి thanks చెప్తూ ఉంటాను. మనందరం కూడా ఇవన్నీ గుర్తు చేసుకోవాలండి. ఒకసారి మా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటా, నాకు ఈ ఫుల్ పీట మీద ఉండే ఈ సమయాన్ని దేవుడు ఇచ్చాడు కాబట్టి, ఈ చెప్పే సమయం ఇచ్చాడు కాబట్టి ఏడుండి చెప్తున్నాను. కానీ మీ తండ్రులందరూ కూడా మీకు ఏదో ఒక రకంగా మీకు ఆ విధంగా కష్టపడిన వాళ్ళే, సహాయపడిన వాళ్ళే, పెంచి పోషించినటువంటి వాళ్ళే. వాళ్ళు చిన్నప్పుడు మిమ్మల్ని పెంచకపోతే, నాన్న నడు నానా అని వాళ్ళు చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపించకపోతే ఒక తండ్రి మీరు ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదండి. రోజుల్లో చాలామంది దౌర్భాగ్యులు తండ్రులని దూషించటం, తండ్రులకి వ్యతిరేకంగా మాట్లాడటం. ఏ ఏందయ్యా నీ మాట నేను వినేది, నాకు బలం వచ్చింది, నేను మంచి యాంగిలో ఉన్నాను, వయసులో నీ మాట వినేదేంది నేను అని చెప్పి తండ్రులను దూషించే కొడుకులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఉంటున్నారో బైబిల్ చెప్తుందండి. ఒకానొక సమయంలో వారి జీవితం కారు చీకట్లో కలిసిపోద్దంట. తండ్రిని ఎవరైతే దూషిస్తారో, తల్లిని ఎవరైతే దూషిస్తారో దీపం కారు చీకట్లో కలిసిపోద్దంట. కాబట్టి వారు ఎటువంటి వారైనా సరేనండి, ఎటువంటి తండ్రులైనా ప్రేమించాల్సిందే. వాళ్ళు చేసినటువంటి మేలుకి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. ఒకవేళ నీకు ఇష్టం లేని జరిగిస్తున్నారా, ఇష్టానుసారంగా జీవిస్తున్నారా మీ తండ్రులు, ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారా, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. నాయనా ఆ పరమ తండ్రికి చేయండి. అయ్యా పరమ తండ్రి, నువ్వు మాకిచ్చినటువంటి ఈ తండ్రి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడయ్యా, తిరుగుతున్నాడు, నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా, ఈ తండ్రిని నువ్వు మార్చయ్యా, మాకు ఆశీర్వాదకరంగా ఉంచయ్యా అని తప్పకుండా మీ తల్లిదండ్రుల కొరకు మీరు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మంచి మార్గంలో వెళుతున్నారనుకో మీ తండ్రులు, నిజంగా మీరు ధన్యులు, వారికి ఎప్పుడు కృతజ్ఞతలై ఉండండి. లేచి వారి పాద దర్శనం చేసుకుంటే నిజంగా గొప్ప భాగ్యమే ఈ భూమి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తండ్రులు చాలా ప్రాముఖ్యం.